నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారికి అతి మంచితనం ఎక్కువైందా? మంచితనం ఉండొచ్చు, కానీ అతి మంచితనం ఉండడం ఎంతవరకు కరెక్ట్? ముఖ్యంగా తమిళనాడులో, కర్ణాటకలో మన సినిమాలు వెళ్తే వాళ్ళు ఎంతో రాద్ధాంతం చేస్తూ వస్తున్నారు. అయితే మన సినిమాలు అక్కడ రిలీజ్ రోజున ఏదైనా చిన్న ఈవెంట్ చేసుకున్నా సరే, ఒక డీజే పెట్టుకున్నా సరే, లేదంటే ఒక బ్యానర్ కట్టుకున్నా సరే, ప్రతి దాన్ని కూడా రాజకీయం చేస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రం వాళ్ళ Kantara Chapter 1 సినిమాకి హైక్లు ఇచ్చినటువంటి పరిస్థితి. అది డైరెక్ట్ తెలుగు ఫిల్మ్ కాదు, తెలుగు టెక్నీషియన్లు తీయలేదు, తెలుగు ప్రొడ్యూసర్లు నిర్మించలేదు, Telugu cinema departments, Tollywood cinema department, Telugu చిత్ర పరిశ్రమ ఏదైతే ఉందో వీళ్ళెవరూ కూడా దాంట్లో ఇంక్లూడ్ అవ్వలేదు. అలాంటి సినిమా ఆంధ్ర రాష్ట్రంలో అసలు షూటింగ్లే చేసుకున్నటువంటి ఒక సినిమా, ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎలాంటి యాక్టర్లు లేనటువంటి ఒక సినిమా, హీరోలు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, నటీనటులు కావచ్చు, అందరూ కూడా కన్నడ వాళ్ళనే తెచ్చుకున్నటువంటి సినిమా తెలుగునాట ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేక హైక్లు, పైగా అది స్ట్రైట్ సినిమా కూడా కాదు. ఓ పక్క ఓజీ సినిమాకి వాళ్ళు చేసినటువంటి రోత రాజకీయం, హరిహర వీరమల్లు సినిమాకి వాళ్ళు చేసినటువంటి రోత రాజకీయం, గేమ్ చేంజర్ కావచ్చు, RRR కావచ్చు, కల్కి 2898 AD కావచ్చు, మొన్నటికి మొన్న వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్న సినిమా కావచ్చు, వీటన్నిటి మీద వాళ్ళు అక్కడ రాజకీయాలు చేసి మన సినిమాలు స్ట్రెస్ ప్రశాంతంగా ఆడనీయకుండా చేస్తే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ సినిమాలకు హైక్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు దీన్ని బట్టి నాకు ఏమని మాట్లాడాలో అర్థం కాల. మీకోసమే కదా డిఫెండ్ చేస్తాను, మీ సినిమాని అక్కడ నష్టపరిచారు అనే కదా అందరూ కూడా మాట్లాడుతూ ఉంది. మీ మీద ఇష్టంతో, ప్రేమతో, గౌరవంతో మా పలానా హీరో మా పవన్ కళ్యాణ్ గారికి అక్కడ నష్టం చేసినారు, ఇబ్బందులు పెట్టారు మా సినిమాని, మా అభిమానులు 4 డ్యాన్సులు వేసుకుంటూ ఉంటే దాన్ని కూడా ఇబ్బంది పెట్టి భాషా రాజకీయం కూడా అక్కడ చేస్తూ ఉన్నారు, తెలుగు వాళ్ళని అవమానిస్తూ ఉన్నారు అని చెప్పేసి ఇక్కడ అంతా కూడా మాట్లాడుకుంటూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రం వాళ్ళ సినిమాకి హైక్లు ఇవ్వడమే కాకుండా పైపెచ్చు చెప్పిన విషయం ఏంటంటే, ఇలాంటి విషయాలు రాజకీయాలు చేయకండి, వాళ్ళ సినిమాలు వస్తే మనం, మన సినిమాలు వస్తే వాళ్ళు, రెండు చిత్ర పరిశ్రమలు కూర్చొని మాట్లాడుకుంటారు, కాబట్టి నేను టికెట్ రేట్లు పెంచుతున్నా అని చెప్పేసి సంతకం పెట్టినాడు. ఇంతకాలం పవన్ కళ్యాణ్ గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి వెనక ఉండి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఆ రోజు ఇక్కడ కట్టుకొని గెంతులేస్తే, ఎగురుతూ ఉంటే, వాళ్ళని అవమానిస్తూ ఉంటే, నేను నిన్న కూడా పోస్ట్ చేశాను, కాంతారా చాప్టర్ 1 సినిమాని ఎందుకు బాయ్కాట్ చేస్తున్నారని చెప్పేసి క్లియర్ వీడియో. ఆ వీడియోలో నేను స్పష్టంగా చెప్పడం జరిగిందమ్మా, ఏ స్థాయిలో మన సినిమాలో వాళ్ళు అవమానిస్తున్నారు, ఎంత నష్టం వచ్చేలా చేస్తున్నారు మన సినిమాలకు వాళ్ళు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏంటో నాకైతే అర్థం కాలేదు ఈ సినారియోలో. అరే అనవసరంగా మనం రియాక్ట్ అయ్యామేమో అనవసరంగా. ఇప్పుడు ఆ కన్నడ హీరో తెలుగు నాట వచ్చి హైదరాబాద్ వచ్చి ఏ భాషలో మాట్లాడుతున్నాడు? అక్కడ వచ్చినటువంటి ఏ ఒక్క ఆడియన్కైనా కర్ణాటక భాష వచ్చా, కన్నడ భాష వచ్చా? లేదు. అక్కడ కన్నడ ప్రజలు ఉన్నారా? అందరూ కూడా తెలుగు వాళ్ళు, తెలుగు సినిమా అభిమానులు, తెలుగు యాక్టర్ మన Jr NTR గారు. కానీ అతను వచ్చి ఇక్కడ మాట్లాడినటువంటి భాష కన్నడ భాష, నెంబర్ 1. నెంబర్ 2, మన వాళ్ళు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే అక్కడికి కన్నడ సినీ అభిమానులు రారు. ఆ ఆడిటోరియం కావచ్చు, లేదంటే ఆ సినిమా ఫంక్షన్ చేసుకునేటువంటి హాల్కి కన్నడ సినీ అభిమానులు రారు, తెలుగు సినీ అభిమానులు ఎవరైతే బెంగళూరులో ఇప్పుడు జాబులు చేసుకుంటారో వాళ్ళు వచ్చి చూస్తూ ఉంటారు, అలాంటిది అక్కడ తెలుగులో మాట్లాడితే దాన్ని రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇది పరిస్థితి. అల్లు అర్జున్ గారు అంట పుష్ప 2 సినిమా అప్పుడు తెలుగులో మాట్లాడట, అందుకోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చేసి ఈ వ్యక్తి కన్నడలో మాట్లాడినాడు. వాళ్ళు ఆ విధంగా చెప్పుకుంటున్నారు. అరే మనకి ఏమాత్రం కూడా ఆత్మాభిమానం ఉండదా? ఆత్మాభిమానం లేదా తెలుగు వాళ్ళకి? మన సినిమాలు వస్తే మనం ప్రజలు వెళ్తే భాష మీద ఓ రుద్దుడు రాజకీయం చేస్తూ ఉంటే ఇష్టం వచ్చినట్టు సినిమా టికెట్లు కావాలని, లేకపోతే బ్యానర్లు కట్టుకుంటే చించడాలు, బ్యానర్ మీద ఇంకో బ్యానర్ వేయడాలు, కలర్ పెయింటింగ్లు కొట్టడాలు, ఇవన్నీ చేస్తూ ఉంటే మరి పవన్ కళ్యాణ్ గారు ఏంటో శాంతి ప్రవచనాలు చెప్తా ఉన్నారు. అంటే ఆయన్ని అగ్రెసివ్గా వెళ్ళమంటలా. అసలు వాళ్ళ సినిమాకి ఇక్కడ హైక్లు ఇవ్వడం ఏంటి? ఎందుకు ఇచ్చినారు హైక్లు? అసలు అభిమానులు చూస్తే ఏమనుకుంటున్నారు ఈ సినిమా హీరోలు, ప్రొడ్యూసర్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు? అభిమానులు లేకపోతే సినిమా పరిశ్రమ ఉందా? అభిమానులు లేకపోతే కనుక సినిమా ఇండస్ట్రీ నడుస్తుందా? లేదు కదా. కానీ ఈ రోజున ఇంత కాంతారా చాప్టర్ 1ని మేము బాయ్కాట్ చేస్తామని చెప్పేసి హ్యాష్ ట్యాగ్ పెట్టి మరి ట్రెండ్లు కొడతా ఉంది. ఎవరి కోసం? ఏ సినిమా ఇండస్ట్రీ కోసం? ఎవరైనా నిలబడడం కోసం చేస్తా ఉన్నారు? ఆ మాత్రం కనిపించట్లేదు ఈ వ్యక్తులకి, అర్థం కానటువంటి పరిస్థితి. ఇక టికెట్ రేట్స్ గురించి మాట్లాడాలను ప్రత్యేకంగా. యుఎస్లో ఓవర్సీస్లో ఈ సినిమా రిలీజ్ అవుతా ఉంది, కాంతారా చాప్టర్ 1. ఇది ఒక డబ్బింగ్ సినిమా. మన తెలుగులో కావచ్చు, తమిళంలో కావచ్చు, హిందీలో కావచ్చు. బేసిక్గా డబ్బింగ్లో వస్తున్నటువంటి సినిమాకి యుఎస్లో రిలీజ్ అవుతా ఉంటే హిందీ సినిమాకి $10 పెడితే తెలుగులో డబ్ అవుతున్నటువంటి సినిమాకి ఎన్ని డాలర్లు పెట్టాలి? $10 పెట్టాలి. కానీ వీళ్ళు ఎంత ఛార్జ్ చేస్తున్నారు తెలుసా? తెలుగు సినీ అభిమానుల దగ్గర నుంచి $20, $20. ఇదంతా కూడా పక్కన పెడదాం. ఇక్కడ మన సినిమా ఇండస్ట్రీ ఉంది, టాలీవుడ్ సినిమా పరిశ్రమ ఉంది తెలుగు రాష్ట్రాల్లో. విజయవాడలో వర్షం పడతా ఉంది, పవర్ పోయింది. ఆ విషయంలోకి వెళ్తే కనుక హిందీ వాళ్ళకి ఓవర్సీస్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐస్ కావచ్చు, వాళ్ళకి కావచ్చు $10 పెట్టి తెలుగు వాళ్ళకి మాత్రం $20 పెట్టినారు. ఎందుకు పెట్టినారు? వేరియేషన్ ఏంటి? ఒక భాషే కదా మారింది. మన భాషనే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, మన సినిమాలు వస్తే వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. కానీ అక్కడేం $10 పెడతారు వాళ్ళకి, హిందీ వాళ్ళకి, మనకి మాత్రం $20 పెడతాడు. ఇది పక్కన పెడతాం. ఇక కన్నడ సినీ పరిశ్రమ దగ్గరికి వెళ్తాం. మనం ఇక్కడ మన సినిమాకి సంబంధించి హైక్లు ఇచ్చుకుంటా ఉన్నాం కదా, ఏది బెనిఫిట్ షోలు 1000 రూపాయలు ఇచ్చుకుంటున్నాం కదా, నార్మల్ షోలు అన్నింటినీ కూడా 300, 400, 500, 600 వరకు చేసుకుంటూ పోతున్నాం కదా. రెక్లైనర్ అయితే కనుక 700 వరకు వెళ్తున్నాయి కదా. ఇదే కర్ణాటకలో కావచ్చు, ఇదే తమిళనాడులో కావచ్చు, చాలా తక్కువ ఉంటాయి అనమాట. ఏదైతే బయట నుంచి, బయట లాంగ్వేజ్ నుంచి వచ్చేటటువంటి సినిమాలు, అది తెలుగు కావచ్చు, మరి ఏదైతే కావచ్చు, తెలుగు సినిమా అక్కడ రిలీజ్ అయితే కనుక వాళ్ళకి హైక్స్ ఇవ్వరు మనకి ఎవరికి కూడా. కానీ వాళ్ళ సినిమాలకు మనం హైక్స్ ఇస్తాం అనమాట. సో మరి ఏంటో అర్థం కాలేదు, పవన్ కళ్యాణ్ గారి స్ట్రాటజీ ఏంటో అర్థం కాలేదు, ఎందుకు ఇచ్చారో కూడా తెలియదు. ఆయన సినిమా కోసం కొట్లాడుతుంటే ఈ తమిళ కన్నడ వాళ్ళు చేసినటువంటి దిక్కుమాల రాజకీయం మీద కొట్లాడుతున్నటువంటి అభిమానుల్ని డైరెక్ట్ గాని ఇండైరెక్ట్ గానీ ఎర్రిపప్పలు చేసినట్టుగా అయితే కనిపించింది. నేను మళ్ళీ చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారి అభిమానంతోనే నిన్నటి ఈ రోజు వరకు ఫైట్ చేసినారు వాళ్ళంతా కూడా, ఈ రోజు వరకు ఫైట్ చేసినారు. సడన్ గా చూస్తే హైక్లు ఇచ్చినారంట, సపోర్ట్ చేస్తున్నారంట.
అదేమంటే అభిమానులు ఎవరు కూడా రియాక్ట్ అవ్వకూడదంట, అటు సినిమా పరిశ్రమలు ఇటు సినిమా పరిశ్రమలు వచ్చి మాట్లాడుకుంటారంట. ఇదేం రాజకీయం నాకైతే అర్థం కాదు. అంటే పవన్ కళ్యాణ్ గారికి అవమానం జరిగిపోతుంది, ఆయన ఇబ్బందులు పెడుతున్నారు, ఆయన సినిమాని అక్కడ ఏదో నష్టపరచాలని చూస్తున్నారు, భాష రాజకీయాలు చేస్తా ఉన్నారని చెప్పేసి అభిమానులంతా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులంతా రోడ్లు ఎక్కితే చివరాఖరికి వచ్చినటువంటి జవాబు ఏందయ్యా అంటే మీరు నోరు మూసుకొని కూర్చోండి, మాది మేము చూసుకుంటాం అన్నట్లుగా ఈ లెటర్ యొక్క ఉద్దేశం అయితే నాకు అది కనిపించింది. నేను బాగా హట్ అయినా అన్నమాట. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి భాష పిచ్చి మనకు లేదా, వాళ్ళకు ఉన్నటువంటి ఆత్మాభిమానం మనకు లేదా అనేది నాకైతే అర్థం కాలేదు. ఒకటే చెప్తున్నా, రిషబ్ శెట్టి ఎందుకు తెలుగులో మాట్లాడలేదు? అతనికి తెలుగు భాష రాదా? దానికి సమాధానం చెప్పమనండి. ఎందుకు ప్రీ రిలీజ్ ఈవెంట్లో హైదరాబాద్లో హిందీలో మాట్లాడినాడు, సరే సారీ కన్నడలో మాట్లాడినాడు, సరే నీకు తెలుగు రాదు అనుకుంది, ఇంగ్లీష్ వచ్చుగా, అందరికీ అర్థమవుతుంది కదా తెలుగు వాళ్ళకి కూడా ఇంగ్లీషు. సో ఎందుకు ఇంగ్లీష్లో ఈ వ్యక్తి మాట్లాడలేదు, కేవలం కన్నడాన్ని ఇక్కడ వద్దాలని ఎందుకు చెప్తున్నాడు? అంటే వాళ్ళ దగ్గర మాత్రం వెళ్ళి హిందీ వాళ్ళు కావచ్చు, తెలుగు వాళ్ళు కావచ్చు, తమిళ వాళ్ళు కావచ్చు కన్నడ భాష మాట్లాడాలి, మన దగ్గరికి వచ్చి మాత్రం తెలుగులో మాట్లాడకుండా కన్నడలో మాట్లాడతాడు అనమాట. ఇదేమని అడిగితే ఈ విధంగా టికెట్ రేట్లు ఇచ్చేటటువంటి పరిస్థితి. సో నిజంగా డిసప్పాయింట్ అనమాట. ఎవరైతే ఇన్ని రోజులు కొట్లాడారో వాళ్ళందరికీ కూడా వీళ్ళ అభిమానులందరినీ కూడా ఎర్రి పప్పలు చేసినటువంటి పరిస్థితి అనేది జరిగింది.